మృతుల్లో నుండి లేపబడినటువంటి పాపాత్ముల్లో గొప్పవారు కొద్దివారు అందరూ కూడా తీర్పులో దేవుడి ఎదుట, అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుట నిలబడి ఉంటారు. దాంట్లో రెండు వర్గాల వారు ఉంటారు. ఒకరేమో ప్రొఫెసింగ్ ఏథీస్టులు, దేవుడు లేడు అనేటువంటి నాస్తికులు ఉంటారు. రెండవది ప్రాక్టికల్ ఏథీస్టులు, దేవుడు ఉన్నాడు, నేను దేవుని బిడ్డనే అని చెప్పి దేవుణ్ణి వాక్యాన్ని తృణీకరించి అడ్డగోలుగా బతికినటువంటి ప్రతి పాపాత్ముడు ఉంటాడు. మర్చిపోవద్దు, చర్చెస్ నిండా అలాంటి వారు ఉన్నారు. వారందరూ కూడా ఆ రోజున ఆ గ్రేట్ వైట్ థ్రోన్ జడ్జిమెంట్లో నిలబడతారు. అండ్ మీరు పరలోకం నుండి చూస్తున్నప్పుడు ఇప్పుడు మీ పక్కనే ఉన్న ఫ్రెండో లేకపోతే బ్రదరో సిస్టరో అక్కడ అమ్మో అదర్ గ్రూప్లో కనపడితే మీరు ఆశ్చర్యపోకుండా ఇప్పుడే దేవుడు మీకు ప్రిపరేటరీ లెసన్ ఇస్తున్నాడు. So don't be surprised. Only thing ఏంటంటే మనం మన పక్కన కూర్చున్న వారు పరలోకంలో కూడా మన పంచనే ప్రభు రాజ్యంలో ఉండాలని ప్రార్థన చెయ్యాలి. హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడులో బైబిల్ చెప్తోంది, మనుషులు ఒక్కసారే మృతి పొందవలెను, అటు తర్వాత తీర్పు జరుగును. పునర్జన్మ అనేది లేదు. దేవుడి వాక్యంలో పునర్జన్మ అనే దానికి అసలు ఆస్కారమే లేదు. అది ఒక మనుష్య సిద్ధాంతం, అది ఒక ప్రపంచ సిద్ధాంతం. బైబిల్ చెప్తోంది మనిషికి ఒక్కసారే మరణం, పుట్టు గిట్టు పుట్టు గిట్టు, నో నో నో, ఒక్కసారే పుట్టు తర్వాత గట్టు అండ్ తీర్పు. సో బైబిల్లో వివిధ versions and original Greek Latin మాన్యుస్క్రిప్ట్స్లో మనం ఒక చిన్న మార్పును చూస్తాం. కొన్ని పాత వాటిలో గొప్పవారు కొద్దివారు అని ఉంది, తర్వాత వచ్చినటువంటి వాటిలో కొద్దివారు గొప్పవారు అని ఉంది. ఇక్కడ మనకు తెలుగు బైబిల్లో కూడా మీరు చూసినట్లయితే అక్కడ మనకు కనబడేటువంటి విషయం ఏంటంటే గొప్పవారు కొద్దివారు. సో ఓల్డ్ మాన్యుస్క్రిప్ట్ ప్రకారం గ్రేట్ అండ్ స్మాల్ నిలబడతారు. దీంట్లో యవనస్తులు ఉంటారు, వృద్ధులు ఉంటారు, పిల్లలు ఉంటారు, మధ్య వయస్కులు ఉంటారు, ధనికులు ఉంటారు, దరిద్రులు ఉంటారు, చదువున్న వారు ఉంటారు, చదువు లేని వారు ఉంటారు, బలాఢ్యులు ఉంటారు, బలహీనులు ఉంటారు. రెండవది దీంట్లో సామాజికమైనటువంటి ఈ యొక్క జాతి లేకపోతే కులం అనేటువంటి ఆ ఆంక్షలు లేక అంతర్యాలు లేకుండా అందరూ నిలబడతారు. జాతి వివక్ష లేకుండా అందరూ నిలబడతారంటే ఏషియన్ నిలబడతాడు, తర్వాత ఆఫ్రికన్ నిలబడతాడు, అమెరికన్ నిలబడతాడు, యూరోపియన్ నిలబడతాడు, అందరూ నిలబడతారు, అన్ని వారు ఇక్కడ ఉంటారు. ఇంకొకటి దీంట్లో సమయము యొక్క డిస్టింక్షన్ కూడా ఉండదు. అంటే టూ థౌజండ్ బీసీలో ఉన్నవాడు అండ్ టూ థౌజండ్ అండ్ twenty టూలో ఉన్నవాడు కూడా అక్కడ నిలబడతాడు. అంటే all generations from A to Z, all generations single congregation లాగా అక్కడ నిలబడి ఉంటారు.